Gudivada assembly అభ్యర్థి కొడాలి నాని ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నారు. సోమవారం నందివాడ మండలం కుదరవల్లి, వీరివాడ, ఇలపర్రు, లక్ష్మీ నరసింహపురం గ్రామాల్లో ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా టీడీపీ పార్టీపై, చంద్రబాబు నాయుడుపై సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికా నుండి కాదు, అంతరిక్షం నుండి వచ్చిన గుడివాడలో నన్ను ఓడించలేరు అన్నారు నాని. గుడివాడ నియోజకవర్గాన్ని టీడీపీ ఓ ప్రయోగశాలలా చూస్తోందన్నారు నాని. ఎన్నికల ముందుకు వరకు ఒకరిని ఇన్ఛార్జిగా ఉంచి ఎన్నికల సమయానికి వేరే వాళ్లను బరిలోకి దించుతున్నారని ఎద్దేవా చేశారు నాని. జగన్ పాలనలో అమలైన రైతు భరోసా, నాడు నేడు, వాలంటీర్ వ్యవస్థ లాంటి కార్యక్రమాలు ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేశాయన్నారు. చంద్రబాబు అధికారంలోకి వస్తే ఈ సంక్షేమ కార్యక్రమాలన్నింటిలో కోత పెడతారని అన్నారు కొడాలి నాని.
దగ్గరికి వచ్చింది, నేను వేసేస్తా, రోజులు లెక్కెట్టు, 45 రోజులు లెక్కెట్టు, 35 రోజులు లెక్కెట్టు, 14 రోజులు లెక్కెట్టు అని ఈ సొల్లు కబుర్లు చెబుతా తిరుగుతాడు వెంకటేశ్వరరావు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
ఏంటంటే ఆయనకు ఆ కర్మ పట్టింది. 99లో వాళ్ళ అన్న చనిపోతే ఆయన శాసనసభ్యుడైతే 94లో నేను సీటు తెచ్చుకుని ఆయన కాదని నేను గెలిచాను. ఆయన మీద నా మీద ఈర్ష్య, ద్వేషం, అసూయ. ఎందుకంటే నేను ఆయన కన్నా 15 ఏళ్ళు చిన్నాడిని, 4 సార్లు గెలిచాను. ఎట్టి పరిస్థితుల్లో నేను ఓడించాలని చెప్పి ఆయన కంకణం కట్టుకుని ఆ వచ్చినటువంటి అమెరికా బఫూన్కి బాయ్ లాగా వెనకాల తిరుగుతున్నాడు.